నిర్మల్లో ఉన్న హోరాహోరీలో బీజేపీకి ఛాన్స్ ఉందా? అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి నిర్మల్ నియోజకవర్గాన్ని తన అడ్డాగా మార్చుకున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూనే ఆదిలాబాద్ జిల్లా రాజకీయాల్లో చెప్పిందే శాసనంలా ఎదిగారు. ఆయన సోదరుడు అల్లోల మురళీధర్ రెడ్డి నిర్మల్ నియోజకవర్గంలో అన్న తరఫున అన్ని తానే వ్యవహరిస్తారు. కాంట్రాక్టర్గా, ఎక్సైజ్ కాంట్రాక్టర్గా పేరు సంపాదించుకున్నారు. ఇంద్రకరణ్ రెడ్డి ఆర్థికంగా స్థిరపడడంతో నియోజకవర్గంలో తిరుగులేని స్థాయికి చేరారు. రెడ్డి సామాజిక వర్గం సైతం ఆయనకు మద్దతుగా నిలుస్తోంది.
భూ కబ్జాల్లో ఆయన మద్దతుదారులు ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉందన్న ప్రచారంతో ఆయనపై విమర్శలు ఎక్కువగా ఉన్నాయి. వయసు మీద పడటం కూడా గతంలోలా ఆయన రాజకీయాలు చేయలేకపోతున్నారన్న భావన ఉంది. సొంత గ్రామం ఎల్లపల్లిలో కొత్త ప్రభుత్వ భవనాలు నిర్మించడంపై వివాదాలు రాజుకున్నాయి. మొత్తం మరోసారి ఇంద్రకరణ్ రెడ్డి గెలవడం కష్టమన్న భావన ఉంటే జిల్లా రాజకీయాల్లో Indrakaran Reddy Congress, YCP, BSP, BRS 4 పార్టీల నుంచి అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేయడం విశేషం.
ఈ నియోజకవర్గంలో మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కూచాడి శ్రీహరిరావు మారిన రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలో చేరారు. 2014లో గులాబీ పార్టీ నుంచి పోటీ చేసిన ఇంద్రకరణ్ రెడ్డి చేతిలో ఆయన ఓటమి పాలయ్యారు. బీఎస్పీ నుంచి విజయం సాధించిన ఇంద్రకరణ్ రెడ్డి తర్వాత కారు పార్టీలో చేరిపోయారు. వెలమ సామాజిక వర్గానికి చెందిన ఆయన నియోజకవర్గంలో గట్టి పట్టున్న నేతల్లో ఒకరు. ఆర్థికంగా స్థితిమంతుడు. నియోజకవర్గంలోనే ఉండటంతో స్థానికంగా మంచి పరిచయాలున్నాయి. పార్టీ ఆవిర్భావం నుంచి గులాబీ పార్టీలో ఉన్నారు. పార్టీ అవకాశం కల్పించడం లేదన్న బెంగ ఆయన సన్నిహితుల్లో ఎక్కువగా ఉంది. తెలంగాణ ఉద్యమ సమయంలో పెద్ద ఎత్తున నిధులు వసూలు చేశారన్న విమర్శ ఉంది. పార్టీ కోసం ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు. ఇక శ్రీహరిరావు గెలవడం కష్టమేనన్న చర్చ నియోజకవర్గంలో ఉంది. నిర్మల్ జిల్లా library chairman Erravothu Rajender, Nirmal municipality councillor Rajender మంత్రికి వ్యతిరేకంగా వ్యవహరిస్తూ వస్తున్నారు.
ఇక నిర్మల్ జిల్లా లైబ్రరీ చైర్మన్ ఎర్రవోతు రాజేందర్ బీఆర్ఎస్ లోనే ఉండి మంత్రికి మద్దతుగా నిలిస్తే నిర్మల్ మున్సిపాలిటీ కౌన్సిలర్ రాజేందర్ మంత్రికి వ్యతిరేకంగా వ్యవహరిస్తూ బీజేపీలో చేరారు. ఇక నియోజకవర్గంలో Nirmal municipality chairman Eshwar, Nirmal MPP Rameshwar Reddy, Sangapur ZPTC Patireddy Rajeshwar Reddy, ZP chairperson Vijayalakshmi, భర్త రామ్ కిషన్ రెడ్డి, మామాడ మండలం పార్టీ నేత హరీష్ రావు నియోజకవర్గంలో కీలక నాయకులుగా ఉన్నారు. ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్కు వెళ్లే రైల్వే లైన్ కావాలని, జిల్లా కార్యాలయంలను తక్షణం నిర్మించాలని, నిర్మల్లో ఉన్న కబ్జాలను అడ్డుకోవాలని, చెరువులను కూడా సంరక్షించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
నిర్మల్లో స్టేడియం నిర్మించాలని, పార్కుల అభివృద్ధి చేయాలని, మెడికల్ కాలేజ్ కావాలని, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మించాలని అక్కడి స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. సీనియర్ కాంగ్రెస్ నాయకులు సరికేల గంగన్న, నిర్మల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు Azharuddin, G Indrakaran Reddy, Nirmal town party నాయకుడు అయ్యన్నగారి పోషెట్టి, మామడ మండలం కాంగ్రెస్ అధ్యక్షుడు బాబురెడ్డి ముఖ్య నాయకులు. ఇక బీజేపీ నుంచి మాజీ ఎమ్మెల్యే ఆలేటి మహేశ్వర్ రెడ్డి మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. 1999లో ప్రజారాజ్యం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన మహేశ్వర్ రెడ్డి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో కొనసాగిన ఎన్నికల్లో విజయం సాధించలేకపోయారు. స్కూళ్లు, కాలేజీల నిర్వహణతో ఆర్థికంగా స్థితిమంతుడుగా ఉన్నారు. పార్టీ నాయకులతో టచ్లో ఉన్నప్పటికీ సాధారణ ప్రజలకు అంతగా టచ్లో ఉండరన్న విమర్శ మహేశ్వర్ రెడ్డిపై ఉంది.
అప్పాల గణేష్ చక్రవర్తి బీఆర్ఎస్ పార్టీలో చేరగా అయ్యన్నగారి భూమయ్య బీజేపీలోనే కొనసాగుతున్నారు. అంజు కుమార్ రెడ్డి, మెడిసెమ్మె రాజు, బీజేపీ నిర్మల్ జిల్లా vice president Ravula Ramnath, BJP senior నేత సామ రాజేశ్వర్ రెడ్డి, నారాయణ రెడ్డి, ఓం ప్రకాష్ లడ్డా బీజేపీ ముఖ్య నేతలు. బీఎస్పీ నుంచి జగన్మోహన్ బరిలో నిలిచారు. ఇక నిర్మల్ నియోజకవర్గం ఆదిలాబాద్ జిల్లాలోని ప్రతిష్టాత్మక నియోజకవర్గాల్లో ఒకటి. నిర్మల్ నియోజకవర్గంలో హేమాహేమీలు విజయం సాధిస్తూ వస్తున్నారు. ఇక్కడ నుంచి మరోసారి విజయం ఎలా ఉంటుందనేది ఒకసారి చూద్దాం.
ఇక్కడ నుంచి మరోసారి విజయం సాధించి బీఆర్ఎస్ పార్టీలో తనకు తిరుగులేదనిపించుకోవాలని మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి భావిస్తున్నారు. నిర్మల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఇంద్రకరణ్ రెడ్డి 4 సార్లు విజయం సాధించారు. 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి మహేష్ రెడ్డి చేతిలో ఓడిపోయినప్పటికీ 2014, 18 ఎన్నికల్లో వరుస విజయాలు సాధించారు. అయితే ఈసారి ఆయన ప్రత్యర్థి మహేష్ రెడ్డితో బీజేపీ తరఫున ఎదుర్కొంటున్నారు. నిర్మల్ నియోజకవర్గంలో ఈసారి కాంగ్రెస్ నుంచి శ్రీహరిరావు, బీజేపీ నుంచి మహేశ్వర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి ఇంద్రకరణ్ రెడ్డి కొట్లాడుతున్నారు. రాజకీయంగా సుదీర్ఘ అనుభవం, ఎత్తుపల్లాలను చూసిన ఇంద్రకరణ్ రెడ్డి ఇప్పుడు బీజేపీ, కాంగ్రెస్ రెండు పార్టీల నుంచి గట్టి పోటీ ఎదుర్కోబోతున్నారు.
ఇక నిర్మల్ అసెంబ్లీ సెగ్మెంట్లో 306 పోలింగ్ బూత్లు, మొత్తం ఓటర్ల సంఖ్య 2,47,495 ఉన్నారు. నిర్మల్ నియోజకవర్గంలోని గెలుపోటములను ప్రభావితం చేసేది మున్నూరు కాపులే. ఇక్కడ 15% ఓటు బ్యాంకు వారిదే. ఇక ఇతర బీసీలు సైతం 9% వరకు ఉన్నారు. ముస్లింలు 8.5% వరకు ఉన్నారు. రెడ్లు 6%, మాలలు 6%, ఇతర ఎస్టీలు 5.5%, మాదిగలు 5.5%, పద్మశాలి 5%, ఇతర ఎస్సీలు 4.5%, ఓసీలు 4% ఉండగా ఇతర కులాల వారు 30%గా ఉన్నారు.